హాయ్ ఫ్రెండ్స్, దీప తండ్రి చనిపోయాడని పారు అంటే చనిపోలేదని దీప కోప్పడుతుంది. దాంతో అంతా షాక్ అవుతారు. చనిపోయిన వాడి ఫోటో ముందే ఉంటే చనిపోలేదని అంటావేంటి అని శ్రీధర్ అంటాడు. అది నా తమ్ముడి కుబేర్ ఫోటో, దీప నా తమ్ముడు కూతురు కాదు అని అనసూయ చెబుతుంది. దీప ఎవరో అనసూయకు తెలుసా అని జ్యోత్స్న భయపడుతుంది. మరి దీప ఎవరి కూతురు అని శ్రీధర్ అంటే అది నాకు తెలియదు అని అనసూయ చెబుతుంది. కుబేరా నా తమ్ముడే కానీ దీప తండ్రి కాదు. ఎవరో కనేసి పారిపోతే నా తమ్ముడు వచ్చి పెంచుకున్నాడు. నా తమ్ముడికి దీప బస్టాండ్లో దొరికింది అని అసలు విషయం చెబుతుంది అనసూయ. దాంతో పారిజాతం తెగ భయపడిపోతుంది. దాసు చెప్పింది గుర్తు చేసుకుని వణికిపోతుంది. ఈ నిజం చెప్పే పరిస్థితి ఇంతవరకు రాలేదు, అందుకే చెప్పలేదు అని అనసూయ కాంచనతో అంటుంది. అనసూయకు దీప ఎవరో తెలియదు, కానీ దీపకు ఎంతవరకు తెలుసో తెలియదు అని జో ఆలోచిస్తుంది. అంటే అనాథ అనే విషయం దాచేసి నా కొడుకుతో దీప తాళి కట్టించుకుందని శ్రీధర్ అంటాడు. శ్రీధర్ ఇంకా మాటలు అనబోతుంటే కార్తిక్ అడ్డుకుంటాడు. భోజనం చేసి వెళ్ళమంటాడు. దాంతో శ్రీధర్ను కావేరి తీసుకువెళ్తుంది. పెళ్ళయ్యాక ఆడపిల్లకు అన్ని బంధాలు భర్తతోనే ఉంటాయి. ఆ రకంగా చూస్తే నా భార్యకు అమ్మా నాన్న నేనే అని కార్తిక్ అండగా నిలుస్తాడు. ఒకవేళ దీప అమ్మా నాన్న బతికి ఉంటే వాళ్లను చేరుకుంటుంది అని కార్తిక్ చెబుతాడు. నీ కన్న తండ్రి నీకు దగ్గరవ్వాలని కోరుకుంటున్నా, నువ్వు నన్ను నానా అని పిలిచావు, అలాగే పిలువమ్మా అని దశరథ్ అంటాడు. రక్త సంబంధాలు రక్తబంధాలు పుట్టుకతోనే వస్తాయి, అది అందరికీ అర్థమైతే మంచిది అని సుమిత్ర అంటుంది. తర్వాత రాత్రి అనసూయ చెప్పింది తలుచుకుని పారిజాతం కాపడం పెట్టుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కడో లింకులు ఉన్నాయి అని పారు ఆలోచిస్తుంది. గ్రానీకి అనుమానం వస్తుంది. దీప నాన్న కూతురు అని తెలియకూడదు అని జ్యోత్స్న అనుకుంటుంది. నేను పుట్టిన సమయంలో ఎంతోమంది అనాథులుగా పుట్టి ఉంటారు. అలా కుబేరుకు దీప దొరికినట్లుంది. అలాగే శౌర్య కూడా దీప పెంచుకుంటుంది కావచ్చు. కానీ మన లక్ష్యం ఏంటి? దీప అనేదాన్ని లేకుండా చేసి భావన తెచ్చుకోవాలి. దీప గురించి కాకుండా నా గురించి ఆలోచించు అని జ్యోత్స్న పారుతో అంటుంది. అసలు నా భయం ఏంటంటే దీపకు ఎంతవరకు తెలుసు? బావ ప్రవర్తన ఎప్పటికప్పుడు అనుమానంగానే ఉంది. రేపు దీపను అడిగి క్లారిటీ తెచ్చుకోవాలి అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. మరోవైపు జరిగిన దాని గురించి కార్తిక్ ఇంట్లో అంతా ఆలోచిస్తూ ఉంటారు. కాంచన డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తే అంతా సైలెంట్గా ఉంటారు. ఇంతలో శ్రీధర్ వచ్చి తాను అడగాలనుకున్నది అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు దీప గురించి మాట్లాడుకోవడానికి ఏముంది, నా బాధ అంతా కార్తిక్ గురించి అని అంటాడు. దీప అనాథ అనే విషయం నీ దగ్గర దాచి నిన్ను కూడా అనాథను చేసిందని శ్రీధర్ అంటాడు. నాకు అంతా దూరమైనా ఉన్నట్లే, దీపకు అంతా ఉన్నా ఎవరూ లేనట్లే, తను అనాథ కాబట్టి అని శ్రీధర్ అంటే అన్నిసార్లు అనాథ అనాథ అనకు అని తండ్రిపైకి కోపంగా వెళ్తాడు కార్తిక్. దీప ఆపుతుంది. ఇన్నాళ్ళు నిన్ను వంట మనిషిలా చూశారు, ఇప్పుడు అనాథలా మాట్లాడుతున్నారు. రేపు గొప్పింటి అమ్మాయివని తెలిస్తే అప్పుడే అనుకున్నాను అంటారు ఇలాంటి వాళ్ళు అని కార్తిక్ అంటాడు. డబ్బున్న వాళ్ళు అలా బస్టాండ్లో వదిలేసి వెళ్ళరు. అలా వెళ్ళాలంటే బలమైన కారణం ఉండాలి. ఆ తల్లి పెళ్లి కాకుండా తల్లి అయి ఉంటుంది, లేదా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగితే వచ్చిన అక్రమైన సంతానమైనా ఉండాలి అని శ్రీధర్ అంటాడు. దాంతో తండ్రిని కొట్టేందుకు స్టూల్ ఎత్తేస్తాడు కార్తిక్. కానీ దీప ఆపుతుంది. ఆపదు దీప, నీ పుట్టుకను అవమానించిన ఈ మనిషికి కొడుకు చేతిలో దెబ్బలు పడాల్సిందే అని అనసూయ అంటుంది. దెబ్బలు పడితే కానీ ఆయన మాటకున్న బాధ తెలియదు అని కార్తిక్ అంటాడు. దీప కన్న వాళ్ళు తెలియనంత వరకు అక్రమ సంతానము సక్రమ సంతానమో నీకెలా తెలుసురా అని శ్రీధర్ అంటాడు. నేను స్వప్న పుట్టక గురించి మాట్లాడితే నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తల అని కార్తిక్ అనడంతో శ్రీధర్ తలదించుకుంటాడు. కానీ అనను, నా తల్లి మంచిది కాబట్టి పెద్దమ్మలా చేరదీసింది. నా తల్లి స్థానంలో నువ్వుంటే నా చెల్లిని కూడా అనేవాడివి. నేను నా తల్లి తండ్రి ఉన్నా అనాథలయ్యాం. కుబేర్ గారి కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలి, నువ్వు ఇప్పటికీ కూడా సాధిస్తున్నావు అని విశ్వరూపం చూపిస్తాడు కార్తిక్. మాటలతో శ్రీధర్ని బాగా భయపెట్టేస్తాడు. దాంతో శ్రీధర్ ఏం మాట్లాడలేకుండా అలాగే ఉండిపోతాడు.
ఇక శ్రీధర్ అయితే తన ఇంటికి వెళ్ళిపోతాడు. దీప ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. దీపని చూసిన కార్తిక్ బాధతో దీప దగ్గరికి వెళ్ళి, ఏంటి దీప, నీ పుట్టుక గురించి అలా అనేసరికి బాధపడుతున్నావా? బాధపడద్దు, అయినా నేను నీ గురించి ఈరోజు నిజం చెప్పేద్దామనుకున్నాను. అదే నాకు కూడా భయమేసింది బావా, ఎక్కడ నువ్వు నా గురించి నిజం చెప్పేస్తావో, జ్యోత్స్న వల్ల మా అమ్మా నాన్నకి ఎలాంటి ప్రమాదం ఉంటుందో అని ఊహించుకొని చాలా భయపడ్డాను. కానీ నువ్వు నిజం చెప్పలేదు, చాలా మంచి పని చేశావు అని దీప అంటుంటే, ఇంకా ఎంతకాలం దీప ఇలా మాటలు భరిస్తూ ఉంటావు? అక్కడ సుమిత్ర అత్త నిన్ను కూతురిగా చూడట్లేదు, ఒక మనిషిగా కూడా చూడట్లేదు, నిన్ను అవమానిస్తూ అనుమానిస్తూనే ఉంది. ఇవన్నీ నువ్వు భరించాల్సిన అవసరం ఉందా చెప్పు? నిజం చెప్పేద్దాం, ఏదైతే అది అయ్యింది. అత్త మామయ్యని నేను కాపాడుకుంటాను, నువ్వు బాధపడద్దు దీప, రేపే నిజం చెప్పేద్దాం అని కార్తిక్ అంటే, లేదు బావా, ఇన్ని రోజులు ఆగాము, ఇంకొన్ని రోజులు మన కుటుంబం కోసం ఆగలేమా చెప్పు? అయినా ఆ జ్యోత్స్న ఏదేదో ప్లాన్ వేస్తుంది. నీకు తెలుసు కదా, నాన్నని నేను గన్తో షూట్ చేయలేదు, కానీ నేనే షూట్ చేశానని అమ్మ నమ్మేలా, అలాగే మిగిలిన వాళ్ళు కూడా నమ్మేలా ఆ జ్యోత్స్ననే చేసుంటుందని నాకు అనుమానంగా ఉంది. ఎందుకో బావా, నాకు జ్యోత్స్న మీద ఈ విషయంలో చాలా భయంగా ఉంది. అందుకే ఆ గురించి నిజం తెలుసుకున్న తర్వాతే కావాలంటే మనం నేనే దశరథ్ సుమిత్ర కూతురునని నిజం చెప్పేద్దాము, జ్యోత్స్న దాసు బాబాయ్ వాళ్ళ కూతురని కూడా చెప్పేద్దాము అని దీప అంటే, సరే దీప, రేపటి నుంచే మన ప్లాన్ని స్టార్ట్ చేద్దాము. అసలు జ్యోత్స్నకి దశరథ్ మామయ్యని చంపిన దాంట్లో ఏదైనా హస్తం ఉందా లేదా అన్నది తెలుసుకుందాము.
ఒకవేళ జ్యోత్స్న హస్తం కనుక ఉంది అని తెలిస్తే మాత్రం ఆ జ్యోత్స్నని దేవుడు కూడా కాపాడలేడు. ఇక నువ్వు బాధపడొద్దు దీప, నీకు నేనున్నాను అని కార్తిక్ దీపతో అంటాడు. అవును బావా, నేను ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో తెలియదు కానీ నువ్వు నా భర్తగా వచ్చావు. నన్ను ఎవరైనా ఒక మాట అంటున్నా కూడా దానికి నువ్వు ఓర్చుకోలేవు. కన్న తండ్రి పైనకే చెయ్యవెత్తావు. నా మీద ఉన్న ప్రేమ నీకు అలాంటిది. నేను చాలా అదృష్టవంతురాల్ని బావా అని చెప్పి దీప అయితే ఇక కార్తిక్ వడిలో పడుకొని అలాగే నిద్రపోతుంది. ఇక ఉదయం అవుతుంది. ఇద్దరు కూడా రెడీ అవుతూ ఉంటారు. కార్తిక్ వచ్చేసి, దీప తొందరగా రెడీ అవ్వు, ఈరోజు నేను వేసే ప్లాన్తో ఆ జ్యోత్స్న నిజస్వరూపం అంతా కూడా బయటపడుతుంది. ఎలా అయినా సరే ఈరోజు మనం నిజం తెలుసుకోవాలి, తొందరగా మనము ఇంటికి వెళ్ళాలి, పద పద అంటే ఏంటి బావా ఆ ప్లాన్ అని దీప అడుగుతుంది. ఆ ప్లాన్ ఏంటో నీకు చెప్తాలే కానీ పద అని చెప్పి ఇద్దరు కూడా స్కూటీ మీద బయలుదేరి తొందరగా శివనారాయణ ఇంటికి వెళ్తారు. శివనారాయణ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ జ్యోత్స్న కంగారు పడడం చూస్తూ ఉంటారు. ఎందుకు జ్యోత్స్న కంగారు పడుతుంది? ఇప్పుడు కుబేరా మీ తండ్రి కాదని జ్యోత్స్నకి తెలిసింది కదా, అందుకోసమే మరి ఎవరా అని చెప్పి ఆలోచించి నిజం ఎప్పటికైనా తెలిసిపోతుందే ఆమోమో అని టెన్షన్ పడుతూ ఉన్నట్టుంది. ఇదే దీప మనకు కావాల్సింది, ఈ జ్యోత్స్న టెన్షన్ని మనం క్యాచ్ చేసి ఎలా అయినా సరే దశరథ్ మామయ్యని షూట్ చేసింది ఎవరా అని కనుక్కోవాలి అని కార్తిక్ అంటాడు. ఇప్పుడు చూడు జ్యోత్స్నకి ఎలా జలక్కిస్తాను అని జ్యోత్స్న వినేలాగా ఫోన్లో, ఏంటి దశరథ్ మామయ్యని షూట్ చేసింది ఎవరో తెలిసిపోయిందా? ఆ మనిషిని మీరు పట్టుకున్నారా? అవునా, ఇప్పుడు అతను ఎక్కడున్నాడు? సరే మీరు అతన్ని ఎక్కడికి పోనీకుండా అలాగే ఉంచండి, ఎక్కడికి పంపించొద్దు, అతన్ని ఆ రూమ్లోనే బంధించి ఉంచండి, నేను వెంటనే వచ్చేస్తున్నాను అని జ్యోత్స్నకి వినిపించేలాగా కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. కార్తిక్ అలా చెప్పేసి బయటికి వచ్చేస్తాడు. జ్యోత్స్నని చూసిన దీప అంటే నాన్నని చంపిన దాంట్లో జ్యోత్స్న హస్తం కూడా ఉంది. జ్యోత్స్న ఇంతలా భయపడుతుంది అంటే ఈమెకి ఏదో విషయం తెలిసే ఉంది, ఆ నిజమేందో ఇప్పుడు తెలుసుకోవాలి అనుకొని వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తుంది. బావా నువ్వు అలా బయటికి వెళ్ళగానే జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతుంది, చెమటలు ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి, ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరుతుంది. చూడు బావా, ఈ జ్యోత్స్నని ఫాలో అయితే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి వచ్చేలా ఉంది. వెంటనే ఈ జ్యోత్స్నని ఫాలో అవుదాము, నిజ నిజాలు తెలుసుకొని జ్యోత్స్న నిజస్వరూపాన్ని బయట పెట్టేద్దాము అని దీప అంటుంది. అందుకే మరదలా నేను ఈ ప్లాన్ వేశాను, చూడు ఇప్పుడు మనిద్దరం వెళ్దాం, మనిద్దరం వెళ్ళి ఈ జ్యోత్స్నని ఫాలో అవుదాం. అసలు దశరథ్ మామని చంపిన దానికి జ్యోత్స్నకి సంబంధం ఏంటి అన్నది ఈరోజు మనం ఎలా అయినా సరే తెలుసుకోవాలి అని కార్తిక్ అంటాడు. ఇక జ్యోత్స్న అయితే కారులో వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్నని కార్తిక్ అలాగే దీప ఇద్దరు కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఇక రమ్య ఉండే బస్తీ దగ్గరికి జ్యోత్స్న వెళ్తుంది. అక్కడ కారు ఆపడం చూసిన కార్తిక్ దీప కార్తిక్తో అంటుంది, ఈ బస్తీకి వచ్చిందేంటి? ఈ బస్తీలోనే ఆ రమ్య ఉండేది. అదే ఆ గౌతమ్ గాడు కడుపు చేసి పాపం రమ్యని బాధ పెట్టాడు కదా, ఈ బస్తీలోనే రమ్య ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. సరే మనము వెళ్ళి జ్యోత్స్నని ఫాలో అవుదాం, అప్పుడే కదా తను ఇక్కడికి ఎందుకు వచ్చింది అన్న విషయం మనకు అర్థమవుతుంది అని కార్తిక్ అంటే ఇద్దరు కూడా వెళ్తూ జ్యోత్స్నని ఫాలో అవుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న చుట్టుపక్కలంతా కూడా ఒకసారి చెక్ చేసుకొని ఒక ఇంటికైతే వెళ్తుంది. ఆ ఇంట్లో సత్తిపండు ఉంటాడు. ఇక కిటికీలో నుంచి కార్తిక్ దీప ఇద్దరు కూడా ఆ ఇంటి లోపల నుంచి ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటారు. అక్కడ సత్తిపండుతో మాట్లాడుతూ ఉంటుంది దీప. ఇతను సత్తిపండు కదా, ఇతనేంటి ఇక్కడున్నాడు అని దీప అంటే, అవునా సత్తిపండ, అతను ఎవరో నీకు తెలుసా దీప అని అడిగితే, తెలుసు బావా, ఇతను ఆ రోజు రమ్య ఉంది కదా, రమ్య భర్త అని చెప్పి పెళ్ళి ఆపడానికి మనం రమ్యని తీసుకొని వస్తే, లేదు లేదు ఇది ఈమె నా భార్య అని చెప్పి వచ్చాడు కదా, అతనే ఇతను, ఇతనే సత్తిపండు అని చెప్పి దీప కార్తిక్తో అంటుంది. ఇక జ్యోత్స్న అయితే సత్తిపండుతో ఇలా మాట్లాడుతుంది, నువ్వు ఇక్కడే ఉన్నావా, మరి బావకు దొరికింది ఎవరు, ఎవరో దొరికారని చెప్తూ ఉన్నాడే, అయినా నిన్ను ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పాను కదా, నీకు కావాల్సినంత డబ్బు కూడా ఇస్తానని చెప్పాను కదా, మరి మళ్ళీ నువ్వు తిరిగి ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీకే ప్రమాదం, నువ్వే ఆలోచించుకో, జీవితాంతం జైల్లో బ్రతకాలని నీకు ఉంటే ఇక్కడే ఉండు, నాకేమీ ఇబ్బంది లేదు అని చెప్పి జ్యోత్స్న అంటుంది. లేదు మేడం, మా భార్యకి సీరియస్గా ఉంది, జ్వరంతో వారం రోజుల నుంచి కూడా చాలా బాధపడుతుంది. నా భార్యని చూసే వాళ్ళు ఎవరూ లేక ఇక నా భార్యని ఆ పరిస్థితిలో చూడలేక వచ్చాను మేడం. నేను బయట ఎక్కడా కూడా తిరగడం లేదు, నా భార్యతోనే ఉంటున్నాను, ఇంట్లోనే ఉంటున్నాను, చూస్తున్నారు కదా నా భార్య పరిస్థితి, అందుకే వచ్చాను మేడం అని చెప్తే, కావాలంటే నేను ఇంకొక మనిషిని అరేంజ్ చేస్తాను, ఆ మనిషి నీ భార్యని బాగా చూసుకుంటుంది, కానీ నువ్వు మాత్రం ఊర్లో ఉండకు, అది నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు, పోలీసులు నీ కోసం వెతుకుతున్నారు, పోలీసుల కంటే కూడా ఇంకా మా బావ ఆ దీప ఇద్దరు కూడా నీ గురించి తెలుసుకోవాలని చాలా వెతుకుతున్నారు, నిన్ను కనుక తెలుసుకున్నారంటే ఇక నీ పని అవుట్, నా పని అవుట్, వెంటనే నువ్వు ఊరు వదిలి వెళ్ళిపో, ఈ డబ్బులు తీసుకో, నేను ఒక మనిషిని కూడా పెడతాను, నీ ఫ్యామిలీకి ఏమీ కాకుండా నేను చూసుకుంటాను, కాదు కూడదు అని నువ్వు మళ్ళీ వచ్చావో నీ ప్రాణానికే ప్రమాదమని అని జ్యోత్స్న సత్తిపండుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక బావ ఎవరిని పట్టుకుని ఉంటాడు, అయినా దశరథ్ మామయ్యని పట్టుకున్నది ఎవరో నాకు తెలిసిపోయింది అని చెప్పి హడావిడిగా వెళ్ళాడే, మరి ఎవరిని పట్టుకొని ఉంటారు, లేదా కావాలని నాటకాలు ఏమన్నా చేస్తున్నారా, అయినా అంత సీన్ లేదులే, సత్తిపండును పట్టుకోవడం అంత ఈజీ కాదు అని జ్యోత్స్న అనుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప ఈ విషయం చూసి ఒక్కసారిగా, చూసావా బావా దీనికి ఎంత కొవ్వో, ఇది ఎలాంటిదో అర్థమవుతుందా, తన కోసం తన స్వార్థం కోసం నాన్నని చంపాలనుకుంటుందా? నాన్నని చంపిస్తుందా? చూడు, నేను అందుకే నిన్ను నా గురించి నిజం చెప్పొద్దు అన్నాను. ఈ జ్యోత్స్న తన కోసం ఏమైనా చేసుకునేలా ఉంది. అమ్మా నాన్నకి చాలా ప్రమాదమే ఉంది. వీటన్నిటినీ మనము బయటపెట్టి తర్వాత నేనెవరో నిరూపించుకుంటాను బావా. ఇప్పుడు ఈ జ్యోత్స్న ఎలాంటిదో మనం ఇంట్లో చెప్పాలి అంటే, అందుకే మరదలా నేను ఇదంతా కూడా వీడియో తీశాను. వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చూపించాలి. అప్పుడు ఈ జ్యోత్స్న నిజస్వరూపాన్ని బయట పెట్టాలి. నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు మామయ్యని షూట్ చేయలేదని సుమిత్ర అత్త దగ్గర నిరూపించుకోవాలి. అప్పుడు సుమిత్ర అత్త ఇంతకుముందు నీకు ఎలాగైతే ప్రేమ చూపించేదో ఇప్పుడు కూడా అలాగే ప్రేమ చూపిస్తుంది. పద వెంటనే మనం వెళ్ళి ఈ వీడియోని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిద్దాము. జ్యోత్స్న అంతు చూడాలి ఈరోజు అని ఇద్దరు కూడా కోపంగా జ్యోత్స్న కంటే ముందరే ఇంటికి వెళ్ళిపోతారు. ఇక సుమిత్ర అలాగే శివన్నారాయణ, దశరథ్, పారిజాతం అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక హాల్లో ఉంటే, ఏమమ్మా ఇంతసేపు షికార్లు కొట్టేసి వస్తున్నారా, పని వాళ్ళు ఇంట్లో పనులు చూసుకోకుండా బయట తిరుగుతున్నారేంటి అని పారిజాతం అంటే, ఇప్పుడు నేను చూపించే వీడియో చూస్తే మీరే షాక్ అవుతారులేండి, మేము బయటికి వెళ్ళి మంచి పనే చేశామని అంటారులేండి పెద్ద సారు అని అంటే, అవునా ఏం వీడియోరా చూపించు అని అంటాడు శివన్నారాయణ. చూడండి పెద్ద సారు, ఈ వీడియో మీరు చూడాల్సిందే, అప్పుడు దీప ఎలాంటిదో ఈ పని వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీకు కూడా అర్థమవుతుంది, అందరూ చూడండి చూడండి అని చెప్పి సత్యపండుతో మాట్లాడుతున్న వీడియోని అంతా కూడా చూపిస్తారు. ఇక ఆ వీడియో చూసిన వారంతా కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం అనుకుంటుంది, దీన్ని ఏ చెత్త పని చెయ్యొద్దు, నాకు చెప్పి చెయ్యవే అంటే వినదు, ఏదో ఒక పెంట చేసి పెడుతుంది, ఇప్పుడు దీనికి తెలుస్తుంది, ఇప్పుడు ఎక్కడికి పోయిందో ఏంటో అని జ్యోత్స్నకి కాల్ చేస్తుంది. జ్యోత్స్న కాల్ లిఫ్ట్ చేయదు. ఇక అందరూ కూడా ఆ వీడియోని చూసి కోపంగా ఉంటారు. ఇక అప్పుడే జ్యోత్స్న లోపలికి వస్తుంది. ఇక అందరూ ఏంటి ఇంత సీరియస్గా ఉన్నారు, ఫోన్లో వీళ్ళు ఏం చూస్తున్నారు అని అనుకుంటూ జ్యోత్స్న లోపలికి వస్తుంది. హాయ్ గ్రాని, పద రూమ్లోకి వెళ్దాము అని పైకి తీసుకొని వెళ్తూ ఉంటే, ఆగు జ్యోత్స్న అని చెప్పి శివనారాయణ గట్టిగా అరుస్తాడు. ఏమైంది తాత అని జ్యోత్స్న అడిగితే, ఏమైందా, నువ్వు ఇంత నీచురాలివని నేను అనుకోలేదు, అయినా ఈ పారిజాతంతో తిరిగే నా మనవరాలు ఇలా అయిపోతుంది, నా కొడుకుని చంపించాలనుకుంటున్నావా అని శివనారాయణ కోపంగా అడిగితే, ఏం మాట్లాడుతున్నారు తాత, నేను నాన్నని చంపించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని జ్యోత్స్న టెన్షన్ పడుతుంది. ఈ వీడియో చూడు నీకే అంతా అర్థమవుతుంది అని చెప్పి వీడియోని చూపిస్తారు జ్యోత్స్నకి. ఇక జ్యోత్స్న సత్తిపండితో మాట్లాడిన మాటలన్నీ కూడా ఆ వీడియోలో ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ వీడియో మాకెలా వచ్చింది అని అనుకుంటున్నావా? దీప అలాగే కార్తిక్ ఇద్దరు కూడా చూపించారు. నీకు బుద్ధి లేదా? నేను నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా నమ్మాను, నువ్వు ఏం చెప్తే అది విన్నాను, నా కూతురు నా కూతురు అని చెప్పి ఎంతగానో నిన్ను నెత్తిన పెట్టుకున్నాను. బిడ్డ పుడితే నా ప్రాణానికే ప్రమాదం అని చెప్పినా కూడా నేను నిన్ను కన్నాను, అయినా నువ్వు నా మంగళసూత్రాన్నే నాకు దూరం చేయాలని చూస్తావా అని సుమిత్ర చెంప మీద జ్యోత్స్నకి ఒక్కటిస్తుంది. ఇక ఆ మాటలకి మమ్మీ నేను చెప్పేది విను అని అంటున్నా, ఆపు, నువ్వు చెప్పేది ఇక నేను వినాలని అనుకోవడం లేదు, నువ్వు ఇంతలా నీచురాలివని నేను అనుకోలేదు, నువ్వు చేసిన తప్పుకి దీపని బలి చేశావు, ఇన్ని రోజులు దీపని నేను చాలా తిట్టాను, చాలా బాధ పెట్టాను, నా పసుపు కుంకుమలు దూరం చేయాలనుకున్నావు, నిన్ను అస్సలు క్షమించను అని ఎన్నో మాటలు అన్నాను, అయినా కూడా దీప భరించింది, సహించింది. ఇక నుంచి నా ముఖాన్ని నేను దీపకి ఎలా చూపించుకోవాలి, అయినా నువ్వు ఇలా చేస్తావని నేను ఎప్పటికీ అనుకోలేదు అని సుమిత్ర అంటూ ఏడుస్తూ ఇక లోపలికి వెళ్ళిపోతుంది. సుమిత్ర సుమిత్ర అని దశరథ్ ఎంతలా ఆపుతున్నా కూడా సుమిత్ర వినదు. ఇక దశరథ్ అయితే జ్యోత్స్న దగ్గరికి వచ్చి, అయినా నన్ను ఎందుకు చంపాలనుకున్నావమ్మా, మీ అమ్మా నాన్నల్ని చంపాలి అనుకునే అంత పెద్దదానివైపోయావా, నిన్ను చిన్నప్పుడు చాలా గారాబంగా చూసుకునే వాళ్ళం, మీ అమ్మ ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్పి నాకు చెప్పినా కూడా నేను చెప్పాను, వద్దు మనకి పిల్లలు వద్దు, నీకు నేను నాకు నువ్వు చాలు అని చెప్పాను, కానీ మీ అమ్మ ఏ రోజు వినలేదు. పర్వాలేదండి, నా ప్రాణానికి ఏమైనా పర్వాలేదు, నాకు బిడ్డ కావాలి అని చెప్పి నిన్ను కనింది అని దశరథ్.